ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మరి ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము 54వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభ స్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, మనం పురుషోత్తమ ప్రాప్తి యోగంలోనే ఉన్నామనండి. గత వారం 5వ శ్లోకం వరకు చెప్పుకున్నామండి. మరి మరింత ముందుకు వెళ్దామా? నా తద్భాసయతే సూర్యో న శశంకో న పావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తెలియచేస్తున్నాడండి, పరమాత్మ స్థానాన్ని సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింప చేయజాలరు. ఎందుకంటే సూర్యుడు స్వయం ప్రకాశకుడు, చంద్రుడు సూర్యరశ్మి తన మీద పడటం వల్ల తను వెలుగుతున్నాడు. అగ్ని రెండు వస్తువుల రాపడం వల్ల ఏర్పడుతుంది. అయితే వీటికి ఆ శక్తినిచ్చింది, అంటే సూర్యుడికి కూడా ఆ శక్తినిచ్చింది, అగ్నికి ఆ శక్తినిచ్చింది కూడా నేనే. దేనిని పొందిన తర్వాత మళ్ళీ తిరిగి సంసార కోపంలోకి రారో అదే నా స్థానము అని ఇక్కడ చెప్పడం. ఏంటంటే నా పరంధామము, భగవంతుడి ఉండేది ఆ పరంధామంలోనే. నా ధామానికి ఎవరైతే చేరుకుంటారో వారు తిరిగి మరలా జన్మించరు, ఈ సంసారం అంటే మహాసముద్రంలోకి మళ్ళీ రారు అని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజెప్పడం జరిగింది. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అర్జున, ఆది అంతము లేని సనాతనమైనటువంటి నా అంశయే ప్రతి ప్రాణికోటి యందు ఉన్నది. ఇక్కడ ఈ మమై వాంశం అని అడిగిన అంటే ఒక నా అంశ అంటే నా యొక్క ఒక మొక్క అని కాదండి. ఇక్కడ ఒక మొక్కని కాదు, నా అంశ అంటే నా ప్రతిబింబమే జీవాత్మగా అన్ని జీవుల్లోని వెలుగొందుతున్నది. మరియు ప్రకృతి అంతా కూడా నేనే అయి ఉన్నాను. ఈ జీవాత్మ ప్రకృతిలో ఉన్న అహంకార మమకారాలన్నిటిని అనుభవిస్తూ తానే అన్నీ చేస్తున్నాననే భ్రమలో ఉంటూ ఉంటుంది. ఇదే పెద్ద మాయ అన్నమాట అండి. ఎప్పుడైతే ఈ శరీరం పడిపోతుందో అప్పుడు ఈ జీవాత్మ అంటే ఈ పరిమితమైన జీవాత్మ అపరిమితమైన ఆ పరమాత్మునిలో కలిసిపోతుంది, అంటే ప్రకృతిలో కలిసిపోవటం జరుగుతుందండి. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు స్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పాడు. ప్రతి జీవి యందు నేనే ఉన్నాను, నా అంశే ఉంది అంటే ప్రతివారు భగవత్ స్వరూపులే అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలండి. నా అంశ జీవాత్మగా ఉండి తిరిగి మళ్ళీ పరమాత్మలో లీనమవుతుంది. సో జీవాత్మ పరమాత్మ వేరు కాదు, ఇవి రెండు కూడా ఒకటే అని కూడా మనం అర్థం చేసుకోవాలి. జీవాత్మ రూపంలో మనలో ఉన్న పరమాత్మ ఏదో రోజుని ఈ దేహాన్ని విడిచిపెడతాడు. ఈ వెళ్ళేటప్పుడు అహంకార మమకారాలు అన్నీ కూడా పట్టుకుని ఈ దేహాన్ని వదిలి మరో దేహంలో ప్రవేశిస్తాడు. ఇది కూడా మనం తెలుసుకున్నాం. వెళ్ళటం నిశ్చయం. మనం ఒక ఊరు వెళ్ళామనుకోండి, తిరిగి మళ్ళీ మన ఊరు వచ్చేస్తాం. మనం ఒక దేశం వెళ్ళామనుకోండి, వీసా గడువు అయిపోయిన తర్వాత మనం వచ్చేస్తాం, లేకపోతే వాళ్ళే బయటికి గెంటేస్తారు. సో ఇదంతా కూడా అన్ని చోట్ల మనకు ప్రతిబింబిస్తూ ఉంటుంది. మన టైం అయిపోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మనం వెళ్ళాలి. మనం నిజంగా చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే ఎక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రామో ఆ చోటుకి వెళ్ళడానికి మనం నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి. అర్థమైందండి? శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహైత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయ. ఇక్కడ ఏం చెప్తారంటే శ్రీకృష్ణుడు, ఇంద్రియాలతో కూడిన ఈ దేహములో ఉన్న ఈ పరమాత్మ స్వరూపుడు ఎప్పుడైతే ఈ దేహాన్ని విడిచి బయటికి వెళ్ళిపోతాడు, అంటే దేహం నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ దేహము మరణిస్తుంది అని మనం చెప్పుకుంటామండి. ఇంద్రియాలతో కూడిన ఈ దేహం నుండి ఎప్పుడైతే జీవాత్మగా ఉన్న ఆ పరమాత్ముడు బయటికి వెళ్ళిపోతాడో దానిని మనం మరణం అని భావిస్తూ ఉంటామండి. ఈ మరణించినప్పుడు లోపల ఉన్న ఈ జీవాత్మ తనతో పాటుగా పంచేంద్రియాలు, మనస్సు, అహంకారాలు ఇవన్నిట్లు కూడా తనతో తీసుకుని వెళ్ళిపోతుందండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జీవాత్మ పరమాత్మ రెండు వేరు కాదు, ఒకటే. అటులనే జీవాత్మ వేరు, శరీరం వేరు, రెండు ఒకటి కాదు. జీవాత్మ శరీరాన్ని వదిలేటప్పుడు తాను ఈ శరీరంలో ఉన్నప్పుడు మనస్సుతోటి ఇంద్రియములతో చేసే పనుల యొక్క వాసనలను తనతో తీసుకుని వెళతాడు. ఈ మూడు మనం చక్కగా అర్థం చేసుకోవాలండి. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందండి? మనసు ఇంద్రియాల సూక్ష్మతత్వాలు తప్ప మనతోటి ఏది రాదు.
అర్థమైంది? మనతో మళ్ళీ రిపీట్, మనతో ఏది రాదు. ఇక్కడ మీకు సరదాగానే కాదు, నిజంగానే ఒక చక్కటి ఉపమానంతో కూడిన ఒక కథ చెప్పాలనుకున్నాం. చాలా డబ్బు ఉన్నాయని ఉన్నాయంటండి ఒక ఆయన, ఎన్నో బిజినెస్లు అన్నీ చేసిండ, అఖండమైన ఐశ్వర్యాలు సంపాదించాడండి, ఎంతో సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించండి, ఎన్నో తరతరాలకు సంపాదించిన సంపాదన ఆయన దగ్గర ఉందండి. అయితే కాలం ఎవరిని కనికరించదు కదండి, ఎవరైనా ఏదో రోజు వెళ్ళిపోవాల్సిందే. సడన్గా ఆయన సిక్ అవుతాడు, పెద్ద పెద్ద డాక్టర్స్ అందరినీ తీసుకొస్తారు, అందరూ చూస్తారు ఆయన్ని, ఆయనకి చెప్తారు, సమయం లేదు మిత్రమా, మహా అయితే వారం 10 రోజులు ఇంతే మీ గడువు. అప్పుడు ఆయన ఎంతో దుఃఖిస్తాడండి. ఆయనకి నలుగురు భార్యలు, బాగా డబ్బున్నవాడు కదండి. అప్పుడు ఒక ఆలోచన చేసి చిన్న భార్యను కేకేశాడండి. చిన్న భార్యను కేకేసి, అంటే నాలుగో భార్యని, నిన్ను నేను ఎంతో ప్రేమగా చూశాను, ఏం కావాలంటే అది కొనిపెట్టాను, నువ్వేమంటే అదే నీ మాట విన్నాను, ఎంతో అద్భుతంగా నేను చూసుకున్నాను, నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు కూడా నాతో వస్తావా అని అడిగాడంటండి. అప్పుడు ఆవిడ ఏం చెప్పిందంటే, life is so beautiful, I also love you, but I cannot come with you. Life జీవితం చాలా అందమైనది, నేను నీతో రాలేను. వస్తాను అండి. నెక్స్ట్ మూడో భార్యని కేకేసాడంటే ఆవిడతో కూడా, నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, నువ్వు ఏం కావాలంటే అది కొనిపెట్టాను, నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు నాతో రాగలవా అని అడిగాడంటే ఆవిడేం చెప్పిందంటే అండి, ఆవిడ కూడా ఇలాగే, జీవితం చాలా అద్భుతమైనది, నీవు చనిపోయినంత మాత్రాన్ని నేను నీతో రాలేను, నేను ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను అనేటప్పటికి గుణపం తీసుకుని గుండెల్లో కొట్టినంత బాధ కలిగిందంటండి ఆయనకి. తర్వాత రెండో భార్యని కేకేశానండి అండి, నిన్ను నేను చాలా ప్రేమగా చూశాను, ఎప్పుడైనా నాకు సమస్యలు వస్తే నీ దగ్గరికి వచ్చేవాడిని, సమస్యలకి పరిష్కారం నీవే చూపేదానివి, ఇప్పుడు నాకు ఈ కష్టం వచ్చింది, నువ్వు నా కూడా రాగలవా అని అడిగితే, very sorry my dear husband, క్షమించండి, నేను మహా అయితే గ్రేవ్యార్డ్ దాకా రాగలను, అంతకు మించి నేను రాలేను, క్షమించండి అని చెప్పిందంటే ఎంతో బాధపడి అలా అయోమయంగా చూస్తుంటే అక్కడ మొదటి భార్య ఉంది కదండి, ఆవిడంకు చూస్తాడంతే ఆవిడే మాట్లాడుతుంది, నేను నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను, నిన్నే నా మనసులో ఉంచుకుంటాను, కానీ నువ్వు నన్ను ఎప్పుడూ సరిగ్గా చూడలేదు, నా యొక్క నీ మనసును పెట్టలేదు, నేను ఎప్పుడూ నీతోటి ఉన్నాను, నేను నీతోటే ఉంటాను, ఎప్పటికీ నీతోటే ఉంటానని చెప్పిందండి. ఇప్పుడు ఈ కథలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఇక్కడ ఈ నలుగురు భార్య అన్న కాన్సెప్ట్ కాదండి, ఇక్కడ మీకు చెప్పిన సరదాగా చక్కగా అర్థం చేసుకోండి. ఈ నాలుగో భార్య అన్నాను చూసారండి, అది ఈ దేహం. ఈ దేహాన్ని మనం ఎంత అద్భుతంగా చూస్తామండి, దీనికి ఎన్నో నగిషీలు చేస్తాం, ఎంతో పౌడర్లు రాస్తాం, అద్భుతమైన సబ్బులు రకరకాల వీటితో స్నానం చేస్తాం, మంచి మంచి బట్టలు వేసుకుంటాం, ఇవన్నీ చేస్తాం. కానీ ఈ దేహం పర్మనెంట్గా ఉంటుందండి, మనతో వస్తుందండి?
మూడో భార్య అంటే మనం సంపాదించిన నగలు, బంగారము, వెండి, ఆస్తులు, డబ్బు, బ్యాంక్ బ్యాలెన్సు, పొలాలు, పుట్టలు, ఇళ్ళు, ఇవన్నీ మనతోటి వస్తాయండి? రావు. ఏం చెప్పింది? అవి ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానని అన్నదండి. అంటే ఏంటి? అవి ఇంకోళ్ళ పాలు అవుతాయి. ఇంతకుముందు ఎవరు ఇప్పుడు మనవి, మనం చనిపోతే మరొకళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. అర్థమైందండి? రెండో భార్య అంటే ఎవరండి? భార్య, పిల్లలు, బంధువులు, మిత్రులు, వీళ్ళంతా ఎక్కడి వరకు వస్తారండి? మనకన్నా ప్రాబ్లం వస్తే మన అందరిని అడుగుతూ సలహాలు ఇస్తారు, అందరిని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ చనిపోయినప్పుడు వాళ్ళు ఎక్కడి వరకు వస్తారు? గ్రేవ్ యార్డ్ వరకు వస్తారు. అక్కడి నుంచి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. మొదటి భార్య అంటే మనలోనున్న ఆత్మ. మనం ఎప్పుడు దాన్ని అంక చూడము, దాన్ని పట్టించుకోము, మనం ఎప్పుడు ఇన్వర్డ్ జర్నీ చేయము, నేను ఎవరని మనం ఎప్పుడూ ఆలోచించము. ఆత్మస్వరూపుడుగా భగవంతుడు మనలోనే ఉన్నాడు, అంగుళం దూరంలోనే ఎప్పుడు రియలైజ్ అయ్యాము. ఎలా పుట్టాము అలాగే చనిపోతాం. అర్థమైందండి నేను ఇప్పుడు చెప్పింది? మనతో ఏది రాదు. ఈ పంచేంద్రియాలు మనసుతో చేసిన అన్ని కర్మల వాసనలతో బయటికి వెళ్తాడు తప్ప మిగిలినవన్నీ ఇక్కడే ఉంటాయి. అర్థం చేసుకోగలరు. అర్థమైంది కదండి? మనతో ఏది రాదని. మనతో ఏది రానప్పుడు మనం ఎన్నో పాపాలు చేసి, ఎన్నో తప్పులు చేసి తరతరాలకు సరిపడా ఎందుకు సంపాదించాలి? వాళ్ళందరినీ ఎందుకు నిర్వీర్యం చేయాలి? వాళ్ళందరినీ ఎందుకు బద్దకస్తులుగా చేయాలి? పాపము నీది, అనుభవించేది వాళ్ళ. మిత్రమా, అర్థం చేసుకోండి. ఈ కాన్సెప్ట్లో ఒక్క 10 నిమిషాలు కూర్చుని మనం ఏం చేస్తున్నాం? డబ్బు ఎవరికీ చేదు కాదండి, డబ్బు కావాలి, కానీ ప్రతిదానికి ఓ లిమిట్ ఉంటుందండి. అతి విసర్జయే, మనకి పుట్టాం కాబట్టి, మనం బ్రతకాలి కాబట్టి ధన సంపాదన అవసరమే. కానీ అపరిమితమైన సంపాదన, అన్యాయమైన సంపాదన, అక్రమమైన సంపాదన మంచిది కాదు. మనతో వాటి పాపాలే వస్తాయి. అర్థం చేసుకోగలరు. మరి మరి మరింత ముందుకు వెళ్తే, శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. పరమాత్మ స్వరూపంగా జీవుల్లో ఉన్నటువంటి జీవాత్మ మనలో ఉన్నటువంటి కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మము, వీటిని మనసును వీటిని ఆశ్రయించి బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి శబ్దాది విషయాలన్నింటినీ కూడా అనుభవిస్తున్నాడని చెప్పి ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేయడం జరిగిందండి. ఉత్క్రామంతం స్థితం వాపి భూజ్ఞానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషా.
ఈ శ్లోకం ద్వారా ఏం చెప్తా అంటే అండి, జీవాత్మ శరీరం మీద ఉన్నప్పుడు కానీ, విషయభోగములను అనుభవిస్తున్నప్పుడు కానీ, త్రిగుణములతో కూడి ఉన్నప్పుడు కానీ, అలాగే శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కానీ అజ్ఞానులు తెలుసుకోలేరు. కేవలము జ్ఞానులు మాత్రమే వీటన్నిటినీ తెలుసుకోగలరు. జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరని చెప్పడం జరిగిందండి. మామూలు కళ్ళతోటి మనం బయట వస్తువులనే చూడగలమండి, కానీ జ్ఞాన చక్షువులతో మాత్రమే మనం మనలో ఉన్న ఆత్మని చూడటానికి ప్రయత్నించవచ్చు. ఈ జ్ఞాన చక్షువులు లేని వారు చూడటం అసంభవం. అందుచేత ప్రతివారు కూడా ఇన్వర్ట్ చేయండి అంటే మనలో మనం ప్రయాణించడానికి ప్రయత్నించాలి. అంటే ఏంటంటే మనలో ఉన్న భగవంతుడిని, ఆత్మని దర్శించడానికి ప్రయత్నించాలి. దీనికోసం ఏదో ఒక హిమాలయానికి వెళ్ళిపోయి ఎక్కడో అరణ్యాల్లోకి వెళ్ళిపోయి తపస్సులు చేయాల్సిన అవసరం లేదండి. ప్రశాంతంగా మనం కూర్చుని ధ్యానం చేసినట్లయితే తప్పకుండా మనం కనెక్ట్ అవ్వగలము, గమనించగలరు. అలాగే మనలో చైతన్యం ఉందని మీరు ఒప్పుకుంటున్నారు కదా, ఈ చైతన్యమే అఖండ చైతన్యము, అదే పరమేశ్వర స్వరూపము మనలోనే ఉన్నాడు, గమనించగలరు. దీనికి జ్ఞానచక్షువు కావాలి, దానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించాలి. దీనికి కాస్త కష్టపడాల్సి ఉంటుందండి, ప్రయాసపడాల్సి ఉంటుంది, గమనించగలరు. మరి ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో సమయాభావం వల్ల ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.